న్యాయవాద మిత్రులందరికీ నా నమస్తులు, శుభాభినందనలు, జై భీములు. అందరికీ జై భీమ్. ప్రియమైన న్యాయవాద మిత్రులారా, కాకినాడ జిల్లా కాకినాడ, తుని, పిఠాపురం, పెద్దాపురం, ప్రత్తిపాడు, అలాగే ఆలమూరు, రామచంద్రాపురం బార్ల నుంచి విచ్చేసినటువంటి న్యాయవాద మిత్రులందరికీ నా ఆహ్వానము, నా శుభాభినందనలు.
మనవాడు అక్కడ బార్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా చేయడం అంటే శాంతకుమారి గారు మనవాళ్ళు మంచి వర్త్ ఉందండి, మంచి చక్కటి వ్యక్తి, మంచి సౌమ్యుడు, నీతిమంతుడు, మంచి పేరున్న వ్యక్తి. కాబట్టి మీరు ఒక్కసారి మననం చేసుకుని మనం శాంతకుమారి గారిని ఒక్కసారి నిలిగి గెలిపించుకుంటే దాని యొక్క ప్రతిఫలం మనం అనుభవిస్తాం. ఎందుకంటారంటే ఇప్పటివరకు చాలామంది నెగ్గడం, అందరికీ ఓట్లు వేయటం జరిగాయి. నెగ్గిన తర్వాత ఎవరు కూడా మన దగ్గరకు వచ్చి కనీసం మాట్లాడి ఏం చేయాలి ఎప్పుడు కూడా మన దగ్గర మాట్లాడిన విషయాలు లేవు. అలాంటిది ఇప్పుడు మనకు కావాల్సిన వ్యక్తి, మనకు అనుకూలమైనటువంటి వ్యక్తి, చక్కటి స్వభావం, మృదు స్వభావం కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి మనం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి వేరే సెకండ్ థాట్ పెట్టుకోవద్దు దయచేసి. నా మన మనం ఏంటంటే మన వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు, తెలివిగల వాళ్ళు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా సౌమ్యులు, ఉత్తములే. నాకు తెలుసు కదా, ఇప్పటివరకు నేను కూడా ఇక్కడికి వచ్చినట్టు ప్రాక్టీస్కి వచ్చి కొంతకాలం అయిందనుకోండి. నేను ఇక్కడ ఇక్కడ బార్లో రాక కాకపోయినప్పటికీ వేరే చోట నుంచి వచ్చినప్పటికీ మన వాళ్ళు నన్ను చాలా ఆదరించారు, ప్రేమించారు. మనందరికీ ఒక్కొక్కరు పేరు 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 నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, నా కృతజ్ఞతలు తెలియ.
Twenty six sixteen by two thousand nine Your Honour. ఏం లేదండి, ఇప్పుడు వెల్ఫేర్ ఫండ్ మాకు తక్కువ వస్తుంది, మీరు ఎంతవరకు పెంచుతారన్నారండి? మీరు మెంబర్గా గెలిస్తే.
నేను అనలేదు సార్. సార్, సార్, మనం ఐఎల్ఏగా నాలుగు లక్షలు ఉన్నప్పుడు రెండు వందల యాభై రూపాయలు పెంచిన వెంటనే పది లక్షలు పెంచాలని డిమాండ్ చేశాము.
ఉం.
దాన్ని వాటి మొదట ఐదు లక్షలు పెంచారు. తర్వాత మళ్ళీ గొడవ చేస్తే ఆరు లక్షలు పెంచారు. ఆ తర్వాత మనం కంటిన్యూస్ గా యాజిటేషన్ చేస్తున్న క్రమంలో వాళ్ళు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినాక బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అత్యవసర సమావేశం వేసుకొని తొమ్మిది లక్షలు పెంచుతున్నట్టుగా వాళ్ళు అనౌన్స్ చేశారు. అది ఇంప్లిమెంటేషన్ లోకి ఇంకా రాలా.
మేము పది లక్షలకు పెంచాల్సిందే అనేది మా డిమాండ్, మనందరి డిమాండ్. అట్లాగే వెల్ఫేర్ స్టాంపును కూడా మనం దాన్ని పరిశీలించి దాన్ని తగ్గించే దానికోసం మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
చాలా సంతోషం సార్. వెల్ఫేర్ ఫండ్ రెండు వందల యాభై రూపాయలు కట్టలేకపోతున్నామండి. మీరు ఇంకా తగ్గించి ఒక ఇంతకుముందు వంద రూపాయలు కట్టేవాళ్ళం, ఒక నూట యాభై రూపాయలు చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది సార్. అలా కట్టించేలాగా మీరు మెంబర్గా ఎలక్ట్ అవుతారండి మా ఉద్దేశం. తప్పనిసరిగా మీరు ఎలక్ట్ అవుతారు, మేము అందరం ఓట్లు వేస్తాం, మీరు నెగ్గుతారు తప్పనిసరిగా. దాని వెల్ఫేర్ ఫండ్ని నూట యాభై రూపాయలకి చేయవలసిందిగా మేము మా అందరి తరఫున అడుగుతున్నాం సార్.
నేను నాకు నా అభి- నా అభిప్రాయం, పృథ్వీరాజు మన ఐఎల్ఏ అభిప్రాయం కూడా అదే. దానికోసమే మనం ఫైట్ చేస్తాం.
అలాగే సార్, అడ్వకేట్స్కి నేను చెప్తున్నాను సార్, అడ్వకేట్ చనిపోతే తన భార్య పిల్లలకి కూడా దిక్కులేని అవకాశం ఉంది సార్. కానీ వాళ్ళకు కూడా ఏదో ఒక ఇన్సూరెన్స్ వచ్చేలాగా ఏమైనా మీరు ప్రయత్నం చేస్తే మాకు చాలా ఆనందకరమైన విషయం సార్.
సార్, మనం అడిగేది ఫ్యామిలీ హెల్త్ కార్డ్ అండి. మనం అడిగేది ఒక అడ్వకేట్ కాదండి.
ఆ,
మనం అడుగుతుంది
ఆ,
ఫ్యామిలీ హెల్త్ కార్డ్ అడుగుతున్నాం మనం.
ఆ.
అంటే ఈ భార్యకి మైనర్లైన పిల్లలందరూ కూడా వర్తించేలా ఇవ్వాలనేది మన డిమాండ్.
నా పేరు బీర మూలయ్య, కాకినాడ బార్ అసోసియేషన్. రాబోయే ఎలక్షన్లో జి శాంతకుమార్ గారు గుంటూరు బార్ అసోసియేషన్ సభ్యుడు. ఆయన ఆయన రాష్ట్ర బార్ కౌన్సిల్ తరఫున మెంబర్గా పోటీ చేస్తున్నారు. ఆయనకి నైంటీ త్రీ బ్యాలెట్ నెంబర్ వచ్చింది. మనం అందరూ కూడా first preference vote ninety three మీద ఓఎన్ఈ వన్ వేసి ఆయన అఖండ మెజార్టీతో గెలిపించాలని మన బార్ మన సభ్యులందరినీ, అడ్వకేట్ సభ్యులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు ఆయనకి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు డాక్టర్ బి దొరబాబు. ఆ, మనము ఐఎల్ఏ తరపున అన్న జి శాంత్ కుమార్ గారిని ఈ స్టేట్ బార్ కౌన్సిల్లో కౌన్సిల్ మెంబర్గా నిలబెట్టడం జరిగింది. ఈ పేరు ముందు నైంటీ త్రీ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ పక్కన ఉన్నటువంటి గ్యాప్లో ఓఎన్ఈ వన్ అని రాయవలసిందిగా మన బార్ సభ్యులందరినీ కూడా పేరు పేరున, కాకినాడ బార్ అసోసియేషన్ సభ్యుల్లో పనిచేస్తున్న ప్రతి అడ్వకేట్ని కూడా పేరు పేరున కోరడమైనది. Thank you.
ప్రతిదానికి సెకండ్ తీసుకోకూడదు, సెకండ్ థాట్ వన్ థాటే. Yes, one one Shanthakumar, that's all. Second థాట్కి వెళ్ళకూడదు. ఇక్కడ ఆయన దిగ్గడా, ఓహో లేసారా బాబు అనే టామ్ రావాలి. అంతేగాని మనం సెకండ్ థాట్కి వెళ్ళామా, ఆయన మనల్ని నమ్మడు కూడా. గుంటూరులో ఆయన ఇక్కడ మన రావణ గారు నమ్మరు, ఈయన నమ్మడు, తమ్ముడు పృథ్వీ నమ్మడు. అది ఎందుకంటే తిరిగాం, ప్రసన్నాన్ని కూడా తిరిగాను నేను ఎన్నో లోటుపాట్లు. వాళ్ళ జూనియర్ నేను, మా రమణ గారు, జేవి గిరి గారు, ఇంకా చాలామంది, తమ్ముడు పృథ్వీ, వీళ్ళందరూ తిరిగారు. ఒడ్డు శ్రీనివాస్ ఇంక బ్రహ్మాండంగా తిరిగాడు.
జి శాంతకుమార్ గారిని మనం గెలిపించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీరు ప్రతి వాళ్ళు కూడా ఆ రోజున బార్లు బార్ దగ్గర బ్యాడ్జీలు పెట్టుకుని శాంతకుమార్ గారికి అందరూ కూడా ఓటు వేయాలని మీరు చెప్పాలి మన వాళ్ళందరూ చేతాను కూడా. అది అలా వేసి మన ఓట్లందరూ కూడా వేయించిన తర్వాత అత్యధిక మెజార్టీతో మన శాంతకుమార్ గారిని కాకినాడ నుంచి అత్యధిక ఓట్లు రావాలని కోరుతూ మిమ్మల్ని అందరూ ప్రార్థిస్తున్నాను.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పృథ్వీరాజు, మా న్యాయవాద మిత్రి జనపల్లి రమణ గారు, వీళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉండి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇదివరలో మనం చాలా ఎలక్షన్లు చూసాం. ఏంటి బార్ ఎలక్షన్ చూస్తాం, స్టేట్ బార్ ఎలక్షన్ చూస్తాం. కానీ ఇంత ఐక్యతగా ఇంత పట్టుదలతోటి ఎప్పుడు చేయలేదు. అందరం కలిసిమెలిసి చేస్తాం. కానీ మన ప్రసన్న కుమార్ గారు ప్రెసిడెంట్గా నుంచోబెట్టి మనకి ఏ స్థాయిలో ఎలాగా అన్యాయం జరిగిందో మీ అందరికీ తెలుసు. దాని గురించి ఈరోజు మన శాంతకుమార్ గారు గుంటూరు ఆయన్ని నిలబెట్టాం. మాట తప్పకుండా మడం తిప్పకుండా మనం ఏం చేయాలి, ఈసారి అవకాశం వచ్చింది, మన శాంతకుమార్ గారిని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటేసి మనం నెగ్గించుకోవాలి. ఓకే, కొంతమంది వచ్చారు మీటింగ్, కొంతమంది రాలేదు. మన వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నా కానీ మన ఎస్సీ అన్న వాళ్ళందరినీ కూడా ఈసారికి మాత్రం అందరూ ఐక్యతగా ఒకటో నెంబర్కి మనం వెయ్యాలి, శాంతకుమార్ గారిని హైకోర్టుకి మనం పంపించాలనే దృక్పథంతో ఉన్నారు, చేస్తారు అనే నమ్మకం ఉంది.
జిల్లా ఐఎల్ఏ అధ్యక్షులు టి పృథ్వీరాజ్ గారికి జైభీములు తెలియజేసుకుంటున్నాను. మనం ఫిబ్రవరి పదమూడుని జరిగే స్టేట్ బార్ ఎలక్షన్లో మన యొక్క సోదరులు అంబేద్కర్ ఐడియాలజీలో మరి ఫస్ట్ నుంచి కూడా పెరిగిన వ్యక్తి, senior advocate, Guntur bar association G Shanthakumar గారికి మనమందరం కూడా ఐక్యతతో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా పిఠాపురం బార్ అసోసియేషన్ నుంచి నేను తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.